న్యూస్ కర్నూలు జిల్లా ఆసుపత్రి మార్చిలో బైకర్ శివశంకర్ మృతదేహం ఉంది. చిన్నటేకూరు దగ్గర శివశంకర్ బైక్ను ఢీకొట్టింది బస్సు. ప్రమాదంలో శివశంకర్ అక్కడికక్కడే మృతి చెందాడు. మార్చురీ దగ్గర శివశంకర్ కుటుంబం కన్నీరు మున్నీరు అవుతోంది. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి శివశంకర్ మాతో మాట్లాడినట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకి ఇంటికి వచ్చేవాడు, కానీ ప్రమాదం ఎలా జరిగిందో మాకు తెలియట్లేదు అంటున్నారు శివశంకర్ కుటుంబ సభ్యులు.
అమ్మా అమ్మా అంటివారా, అమ్మ లేదు నాకని పానం ఇడిచివారా. నా కలలకు కళ్ళ కొట్టి పోతీవా, నా కళ్ళు ఈ రాత్రి నీ కోసం ఎదురు చూడలేదా నాయనా? ముద్దు.
కర్నూలు బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి అటు ప్రయాణికుల కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొనడంతో పాటుగా ఇటు బస్సు యాక్సిడెంట్ కారణంగా మరణించినటువంటి యువకుడు శివశంకర్ కుటుంబంలో కూడా తీవ్ర విషాద ఛాయలు కనిపిస్తూ ఉన్నాయి. వారు కుటుంబ సభ్యులు తీరని దుఃఖంలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వేకువజామున మూడున్నర గంటల ప్రాంతంలో జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి ముందుగా ఆ కావేరీ ట్రావెల్స్ బస్సు ఎదురు ముందుగా వెళ్తున్నటువంటి బైకును ఢీకొనడం జరిగింది. అందులో శివశంకర్ అనేటువంటి యువకునికి గాయాలయ్యి అక్కడక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు ఇప్పుడే కర్నూలు జిల్లా ఆసుపత్రి మార్చురీ దగ్గరికి రావడం జరిగింది. వారంతా కూడా పెద్ద ఎత్తున రోదనలు వినిపిస్తూ ఉన్నాయి. తీరని శోకం మిగిలింది. చేతికొచ్చినటువంటి కొడుకు దూరం కావడంతో ఆ తల్లి తీవ్ర దుఃఖంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
నేను ఎవరితో
ఏం చేస్తాడమ్మా శివశంకర్? ఏం చేస్తాడు?
నా కొడుకు బండల పనికి పోతుండే.
ఎటు పోతున్నాడు అంత పొద్దున్న?
పొద్దున పోయలేనైనా రాత్రి పోయినాడు, తిరిగి వస్తున్నట్టున్నాడు, నాకు తెలియదు. ఒక్క మాట రాత్రి తొమ్మిదిన్నరకు మాత్రమే మాట్లాడినా నేను. ఆయన మాటలుగా లాస్ట్ అవే తండ్రి, ఇక వస్తున్నది తెలియదు, పోయినది తెలియదు తండ్రి, నాకేమీ తెలియదు. నాకు పని పోయింటే చెప్పినారు, నీ కొడుకు దెబ్బ తగిలి యాక్సిడెంట్ అయిందంటే ఈడికొస్తే చనిపోయినాడని చెప్పి.
ఎంతమంది అమ్మా పిల్లలు? ఎంతమంది?
నాకు ఇద్దరు కొడుకులేనైనా, నా భర్త చిన్న పిల్లలు అప్పుడే చనిపోయినాడు. నా కొడుకు అక్కడ ఉన్నాడు చూడనాయనా, నా చిన్న కొడుకు అక్కడ ఉన్నాడు తండ్రి.
చూస్తా ఉన్నాం శివశంకర్ కుటుంబంలో విషాద ఛాయలు ఏ రకంగా ఉన్నాయి. వారంతా కూడా దుఃఖంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. శివశంకర్ అన్న ఉన్నాడు మనతో పాటు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు అంతా వేకువజామున శివశంకర్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తూ ఉంటాడు యాక్చువల్లీ?
మా తమ్ముడైతే ఈ గ్రానైట్ పని చేస్తాడు సార్. ఇంకా అంత పొద్దున అయితే పోలేదు, పొద్దునైతే పోలేదు. నిన్న నైటే క్యా పని పోయొచ్చి ఇంట్లో క్యారియర్ ఇచ్చేసి పోయినాడు బయటికి.
వాళ్ళతో ఏం మాట్లాడాడు లాస్ట్కు? అసలు ఎక్కడికి వెళ్తున్నాడు ఏమైనా చెప్పాడా?
నేను డోన్లో ఉన్నా అనేది అయితే ఒకటి చెప్పినాడంట సార్.
ఎప్పుడు వస్తాను?
ఎప్పుడో పదిన్నర పదకొండు కల్లా వస్తా అని చెప్పినాడంట సార్. ఇంకా అంతే, ఇంకా అంతకుమించి ఏం తెలియదు సార్ మాకు.
రోజు అంటే రోజు ఏం చేస్తూ ఉంటాడు? ఏ ఏ టైం వరకు ఇంటికి వస్తాడు? కానీ ఆ రోజు ఎందుకు అట్లా జరిగింది?
రోజు రోజు ఏడు ఎనిమిది కల్లా ఇంట్లో ఉంటాడు సార్. ఎక్కడ పోడు, ఒక గే గేర్లోనే ఉంటాడు, అక్కడక్కడ తిరుక్కుంటా. చిన్న వీళ్ళు వీళ్ళు వయసున్న పిల్లలు, చిన్నపిల్లలే కదా సార్ వీళ్ళు, అక్కడక్కడనే కూర్చొని సందులలో గేమ్స్ ఆడుకుంటా అట్లా ఉంటాడు సార్.
అంటే ఇట్లా యాక్సిడెంట్ జరిగింది, బస్సు కిందికి మీ మీ
అదైతే ఏం తెలియదు, యాక్సిడెంట్ అయ్యింది, ఆడ బాడీ ఉంది అనేది ఒక్కటి తెలుసు సార్ అంతే. బస్సు గుద్దింది అనేది కూడా తెలియదు, ఇక్కడికి వచ్చినాక తెలుసు సార్ మాకు.
ఇప్పుడు శివశంకర్కు వివాహమైందా?
కాలేదు సార్, కాలేదు.
ఎంత ఉంటాడు?
ట్వంటీ వన్ ఉంటుంది సార్ అంతే.
మొత్తంగా చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా గ్రనైట్ బండలకు సంబంధించినటువంటి పనులు చేస్తూ ఉంటాడు. ఇంటికి చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. శివశంకర్కి చిన్నతనంలోనే తండ్రిని కూడా కోల్పోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ క్రమంలో ఇలాంటి విషాద ఘటన తెలుసుకోవడంతో ఒక్కసారిగా కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ అజితో శివకుమార్, టీవీ నైన్, కర్నూలు జిల్లా నుంచి.